హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మా పిల్లలైతే ఇక్కడ ఒక గేమ్ ఆడుతున్నారండి. ఏం గేమ్ అయితే నాకు అర్థం కాలేదు. ఏం గేమ్ నాన్న ఇది?
Puzzle blocks.
ఏందో ప్రజిల్ బాక్సా?
Puzzle blocks.
ఇది ఏందో అన్నీ పైన అయితే నెంబర్స్ ఉన్నాయండి. ఈ నెంబర్స్ అన్నీ ఏదో పెడతారంట, చూద్దాం మనము. చూడండి, అన్నిటి మీద ఇవి ఒక చెక్కలాగా ఉన్నాయి అన్నీ అయితే. అన్నీ వన్ టూ వన్ నుంచి ఎక్కడ దాకా ఉన్నాయమ్మా నెంబర్సా?
Fifty four.
Fifty four numbers ఉన్నాయంటండి అన్నీ. ఇలాగా చూడండి, ఇలా సెట్ చేస్తున్నారు. ఫస్ట్ వన్ టూ త్రీ పెట్టారు.
ఉంది అది
త్రీ అయితే ఇటు లైన్గా పెట్టారు. ఇంకా త్రీ అయితే అటు సైడ్ లైన్గా, ఇటు నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇటు లైన్గా త్రీ పెట్టారు. మళ్ళీ వచ్చి ఇటు త్రీ లైన్లు ఇలాగా కింద నుంచి పైకి అన్నీ పేర్చుకుంటూ రావాలంటండి. పైకి లైన్గా నెంబర్స్ అన్నీ చూసి పెట్టుకోవాలన్నమాట మనం అన్నీ ఒకదాని మీద ఒకటి, త్రీ త్రీ సెట్స్ అనమాట. అలాగా ఒక నెంబర్ తర్వాత మరొక నెంబర్ ఉంటుంది కదా. ఇప్పుడు వన్ టూ త్రీ పెట్టాం కదా, త్రీ తర్వాత ఫోర్ ఫైవ్ సిక్స్, సిక్స్ తర్వాత సెవెన్ ఎయిట్ నైన్, ఇలాగా నెంబర్స్ అన్నీ ఇలాగా లైన్గా పెట్టుకుంటూ రావాలి. చూడండి, ఇలాగ లైన్గా కింద నుంచి పైకి అయితే లైన్గా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా చక్కగా పెట్టేశారు. వంకలు టింకలు లేకుండా నీట్గా పెట్టుకోవాలి, లేదంటే మళ్ళీ పడిపోతాయి. లాస్ట్ నెంబర్ దాకా పెట్టేశారు. లాస్ట్ నెంబర్ ఏంద్రా?
Fifty four.
Fifty four numbers ఉన్నాయండి. One two fifty four numbers అన్నీ. చూడండి, ఇవన్నీ చక్కగా పెట్టుకోవాలి. ఇక్కడ మధ్యలో బాగలేదు, ఇక్కడ కరెక్ట్గా పెట్టాలి. చూడండి, ఇలాగ మనం కింద నుంచి పైకి కరెక్ట్గా లైన్గా పెట్టుకోవాలి. ఇదైతే నేను ఇలాంటి గేము బిగ్ బాస్లో చూశానండి నేను, తర్వాత ఇప్పుడే చూస్తున్నాను. ఇక్కడ అంగన్వాడీ స్కూల్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారంట అక్కడ. వీళ్ళైతే తెచ్చుకున్నారు ఇక్కడ ఇంటికి ఆడుకోవటానికి.
ఖచ్చితంగా
చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఫస్ట్ తీస్తున్నారు.
అయితే ఆకలి
ఇక్కడ ముగ్గురు అయితే ఆడుతున్నారండి గేము. తీయండి ఫస్ట్ ఎవరు?
పైన పైన లేదు, నువ్వు అడిపే
పైంది అయితే తీసేసింది పాప, పైంది కాదంట, మధ్యలో తీయాలంటండి.
నువ్వు పెట్టు పెద్ద నంబర్.
మళ్ళీ పైంది అయితే పెట్టేశారు, మధ్యలో నుంచి లాగాలంట. చూడండి, ఇలాగా ఏలుతో
నీకు కింద నా చేతిలో.
ఇలా తీస్తుంది.
Second నేను సెకండ్ నేను సెకండ్ నేను
తర్వాత నెక్స్ట్ అమ్మాయి రెండో తీస్తుంది. ఓకే, థర్డ్ అమ్మాయి తీస్తుంది. ఇప్పుడు మీకు ఏ నెంబర్ వచ్చింది? ఫస్ట్ అమ్మాయికి ఏ నెంబర్ వచ్చింది? fifty One.
Fifty one.
నీకు ఫార్టీ నైన్, ఫార్టీ. ఈ త్రీ నెంబర్స్ తీసేశారు. మళ్ళీ ఫస్ట్ అమ్మాయి ఇంకొక నెంబర్ తీస్తుంది. ఏ నెంబర్ వచ్చింది? forty Two.
Forty two.
ఇలాగ చిన్నగా తీయాలి ఒక చేత్తో. నేను Thirty four వచ్చిందంట ఈ అమ్మాయికి.
Thirty four.
నీట్గా కదలకుండా తీస్తున్నారండి వీళ్ళు.
రెండు చేతులు యూజ్ చేయకూడదు, ఒక చేయ యూజ్ చేయాలి.
ఒకలే.
కొంచెం బ్యాలెన్స్గా తీస్తే అయితే పడిపోద్దండి.
Sixteen.
ఒక్కొక్క నెంబరు తీస్తూ ఉన్నారండి. ఇటు సైడ్ చూడండి, అంతా అన్నీ వచ్చేస్తున్నాయి. ఎప్పుడు పడిపోద్దో తెలియదు. ఇది టెన్షన్ టెన్షన్గా చూస్తూ ఉండాలి. ఇంకా కింద అయితే ఇంకా ఫోర్ లైన్స్ ఒకటి కూడా తెలియదు. ఇప్పుడే ఒకటి తీసేస్తున్నారు. ఓకే, నెక్స్ట్
Three.
కిందే తీస్తున్నారు అన్నీ. మీరు ఎప్పుడైనా ఆడుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ గేము. చిన్నగా స్లోగా లాగేసింది. రెండు చేతులు యూజ్ చేయకూడదు, ఒక చేయ యూజ్ చేయాలి. కింద లాక్కోండి.
పడిపోయి చీరకు పడేస్తుంది మళ్ళీ.
జీరో జీరో ఒకటి ఏమి కూడా
లాగేసింది కిందది. కింద త్రీ పెట్టాం కదండి, త్రీలో అయితే వన్ తీసేసింది. థర్డ్ స్టెప్లో కూడా ఒకటి తీసేసింది. ఇంకా
బిందు.
ఎప్పుడు పడిపోతాయో ఏమో.
బిందు పడిపోద్ది. బిందు
కదులుతుంది, వచ్చేసింది.
బిందు నీదే పడిపోయింది.
వామ్మో, కింద మూడు స్టెప్పులు ఉంటాయి కదండి, మూడు ఉంటాయి కదా, కింద నుంచి టూ తీసేసారనమాట, వన్నే మిగిలింది.
సిరి అటు తీసేసి టూ తీసేయి,
ఇంకా
పడిపోద్ది. ఒక
కదులుతూ ఉంది.
ఒక చెయ్యి
ఒక చేయ యూజ్ చేయాలి. లాగేస్తున్నారు, వచ్చేసింది. ఓహో, పడిపోలేదు. ఇంకే చూడండి ఎట్టుంది అసలు కింద నుంచి పైకి. ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియదు. ఇంకా
పడిపోయింది.
పడిపోయింది, పడిపోయింది. ఎక్కడ లాగితే అక్కడ కదులుతూ ఉంది. ఇంకా లాస్ట్ ఎవరు తీస్తారో పడిపోద్దో తెలియదు.
శృతి మళ్ళా కూడా ఒక చెయ్యి అన్నాడు ఇందాక ఎవడో దరిద్రుడు.
ఒక చేయ యూజ్ చేయాలి.
అది అయిపోయిందండి.
ఇంకా నెక్స్ట్ ఎవరా?
సట్ట ఇంకో చెయ్యి
కింద వన్నే ఉంది కాబట్టి ఊరిని అలా అన్నా కదులుతుంది. కిందది లాగింది, అది రాలేదు, మళ్ళీ పైకి వచ్చింది. ఏది లాగినా ఊగుతూ ఉంది.
అంటే ఇప్పుడు నేనే అనమాట పడేసేది. శృతి పడేసేది. ఈ
లేదు లేదు వచ్చేసింది.
పడు సిరియా పడేసేది.
మళ్ళా
పడిపోయింది పడిపోయింది,
పడలేదంటే పడదు.
వచ్చేసింది. ఇంకెప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు బిందు
మామూలు బిందె కూడా సట్టకి
బిందు లాస్ట్ లాగుతుందమ్మో. వచ్చేసింది బిందుది కూడా. ఇంకా నెక్స్ట్ శృతి.
నాది పడిపోతుంది.
శృతి నువ్వేం తీస్తావు ఇప్పుడు? శృతి ట్వంటీ ఫైవ్ తీస్తుంది.
ఒక చెయ్యని అవ్వ
చేయలేదు.
శృతి కూడా వచ్చేసింది. ఓకే, అదేంది అది?
ఉండు, ఫిఫ్టీ తెస్తున్నా.
లాగొద్దు, అలా లాగ.
Eight guys.
ఇప్పుడు సిరి లాగుతూ ఉంది, అట్లా అయితే పడిపోద్ది కన్ఫామ్, అది పడిపోద్ది కన్ఫామ్. సిరి పడిపోద్ది.
నేను నెత్తి నెత్తిన పడతామా?
పడిపోయింది పడిపోయింది పడిపోయింది. గేమ్ అయితే ఓవర్ అండి. ఈ గేమ్ చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay bye. ఇప్పుడు వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కౌంట్ చేసి ఎవరు గెలిచారో చూడాలన్నమాట. బిందు నీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఉన్నాయి. నీకాడ?
One two three four five six
Eight
first ప్లేయర్ది ఎంత వచ్చిందా చెప్పు.
Twenty
two fifty two
Okay, second player ఎంత?
three not four.
Three not four.
Thirty six
చీ చూస్తూ ఉంది, కౌంట్ చేస్తుంది.
twenty seven two seventy nine.
Two seventy nine అంట. ఓకే అండి, ఓకే బాయ్ అండి.
Winner నేనే.